తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇంకా కొంత పొలంలో మీకు ఉన్నట్టయితే నేను All India Sandalwood Society of India chairman for Telangana chapter. గత రెండు వేల పదహారు నుండి నేను చైర్మన్గా అయినప్పటి నుండి తెలంగాణలో శ్రీగంధం ప్లాంటేషన్స్ కొన్ని లక్షల్లో చేయించాను రైతులకు అవగాహన ఇచ్చి. సో ఈరోజు సుమన్ టీవీ ద్వారా నేను రైతులకు శ్రీగంధం మీద కూడా కొంచెం అవగాహన ఇయ్యదలుచుకున్నాను. పదిహేనేళ్ల పంట ఈరోజు పెడితే పదిహేనేళ్ల కటింగ్కి వస్తుంది. ఫస్ట్ మూడు సంవత్సరాలు కొద్దిగా జాగ్రత్త పడితే అట్నుండి అదే తానే తాను పెరుగుతుంది. అది ఒక పరాన్నజీవి, హోస్ట్ ప్లాంట్ కంపల్సరీ. సో దానికి ఒక పరాన్నజీవి, దానికి ఒక హోస్ట్ ప్లాంట్ ఉంటే కానీ అది సర్వైవ్ కాదు మనకు. సో మీరు ఎకరా మీ పొలానికి ఫెన్సింగ్లలో జాగ లేకపోతే ఎక్కడ కొద్దిగా స్థలం ఉన్నా శ్రీగంధం పెట్టండి. ఎకరాకు నాలుగు వందల ముప్పై ఐదు మొక్కలు వస్తాయి. పదిహేను సంవత్సరాల తర్వాత నాలుగు నుండి ఆరు కోట్ల రూపాయలు ఎకరానికి వచ్చేంత చావ అంటే హార్ట్వుడ్ ఫామ్ అవుతుంది. ఒక్క చెట్టుకు సుమారు యావరేజ్గా ట్వంటీ కిలోస్ హార్ట్వుడ్ ఫామ్ అవుతుంది ఫిఫ్టీన్ ఇయర్స్లో. పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, కొద్దిగా శ్రద్ధ తీసుకొని చేసినట్టయితే ఆ శ్రీగంధం పంట మధ్యలో కూడా అంతర పంటలు వేసుకొని మన రెగ్యులర్ హార్టికల్చర్ వెజిటేబుల్స్ చేసుకోవచ్చు. సో ఆడ ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ పదిహేను సంవత్సరాల్లో మీరు హార్టికల్చర్లో ఎంత సంపాదిస్తారో దానికి వంద ఇంతలు శ్రీగంధం ద్వారా సంపాదిస్తారు. సో ప్రతి రైతుకు ఈ అవకాశం కలగాలి. వాళ్ళు పదిహేను సంవత్సరాలు చూస్తూ చూస్తూ గడిచిపోతాయి. అందులో వాళ్ళకు వచ్చే లాభం ఊహించలేనిది. దీని విషయంలో కూడా మీకు ఏ చిన్న అనుమానం ఉన్నా ఏదున్నా మన ఆఫీస్ని సంప్రదించవచ్చు. ప్రతిదీ మీకు చిలకకు చెప్పినట్టు నేను చెప్పగలను, గ్యారంటీ ఇవ్వగలను. ఏ బుక్కులో సైంటిస్టులు రాసిన బుక్కులో చివరికి చిన్న లైన్లలో ఉంటుంది, ఇది కేవలం ఒక గైడ్ మాదిరియే, దీనికి మేము బాధ్యులం కాదు. కానీ లేదు, నేను ఇచ్చే సలహాలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నిలబడి ఆ రిజల్ట్ వచ్చే వరకు మీకు చూపిస్తాను నేను. అదొకటే నా గొప్పతనం. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా? నేను చేశాను, ప్రాక్టికల్గా కోసాను, అమ్మాను, సంపాదించాను. ఆ తర్వాతనే రైతులకు అవగాహన ఇవ్వడం మొదలుపెట్టాను. ఏదో బుక్కులు చదివో, మూవీలలో చూసో, డాక్యుమెంట్స్ చూసో డాక్యుమెంటరీలు చూసో కాదు, ప్రాక్టికల్గా నేను చేసి హార్వెస్ట్ చేసి అమ్మి దానికి వచ్చిన లాభం. అయితే సేమ్ కూరగాయల్లో రైతు ఎట్లా దెబ్బతింటుడు, వరి పొలాలు అగ్రికల్చర్లో రైతు ఎలా దెబ్బతింటుడో శ్రీగంధంలో కూడా అలాంటివి జరుగుతుండే. మనం ఒకటే స్టేట్కి అమ్మాలా, ఇక్కడ అమ్మలేము, అవన్నీ ఇప్పుడు మారిపోయాయి, పరిస్థితులన్నీ మారినాయి. దాంట్లో ఇంకా లాభాలు రావడానికి నేను ఇంకొక ఉపాయం చేశాను, అది ఇప్పుడు మీ ఎదురుగా చూపిస్తాను. శ్రీగంధం అనుకోకుండా పెరిగిన రైతులు వాళ్ళ పొలాల్లో ఈ బర్డ్స్ వల్ల పొ ఇతనాలు పడి పెరిగి అది శ్రీగంధం అని కూడా తెలియని వ్యక్తులు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల చెట్లు పెరిగినప్పుడు నేను ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పి దానికి ఎంత గిట్టుబాటు వస్తుంది, ఆ పర్మిషన్స్ ఎలా తెచ్చుకోవాలా అన్నీ చెప్పి కట్ చేయించి వాళ్ళకి మంచి గిట్టుబాటు రేట్ వచ్చే రేట్ ఇప్పించి ఎంతోమంది రైతులకు సహాయపడ్డా ఈ గత తొమ్మిది సంవత్సరాల్లో. దాంట్లో ఇప్పుడు ఒక కొత్త ఇన్నోవేషన్ చేశాను. ఈ రైతులు కట్ చేసిన దగ్గర శ్రీగంధం కొని దాంతో ప్రోడక్ట్స్ చేశాను. ఇదే శ్రీగంధం gift box, sandalwood gift box. దీంట్లో మీకు శ్రీగంధం హార్ట్వుడ్ గంధం తీయడానికి పనికి వస్తుంది. దాంతో ఎక్స్ట్రాక్ట్ చేసిన ప్యూర్ ఆయిల్, ఇంత ఏది సింథటిక్ మిక్స్ అయ్యి లేదు, స్పిరిట్స్ కానీ ఏదైనా ప్యూర్ ఆయిల్. ఇది వచ్చేసి శాండిల్వుడ్ పౌడర్. ఈ పౌడర్ దేనికి? ఈరోజు అందరూ ఎంప్లాయీస్ అయిపోయారు, గీకి గంధం తీసే అంత టైం ఎవరికి లేదు, లేడీస్ కానీ ఎవరికైనా. అలాంటి వాళ్ళు ఈ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి దేవునికి పెట్టవచ్చు, వాళ్ళు ధరించవచ్చు. ఇది వచ్చేసి వార్డ్రోబ్ పౌచెస్ అంటాం. మీ సూట్ కేసులో కానీ, మీ స్కూల్ బ్యాగ్లో కానీ, మీ కార్లో కానీ, మీ ఇంట్లో అల్మారాలో కానీ ఈ పౌచెస్ వేసుకున్నట్టయితే సంవత్సరం మీద మీకు పర్ఫ్యూమ్ వాడే అక్కర్లేదు. బట్టలు వాషింగ్ చేసిన తర్వాత కూడా ఈ స్మెల్ మీకు వస్తుంది. ఎందుకు? ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పౌడర్తో చేసింది. ఇప్పటి వరకు దురదృష్టవశాత్తు ఏంటంటే నేను ప్యూర్ ప్రోడక్ట్స్ నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, it is not fair. కొన్ని జెన్యూన్ షాప్స్ అని చెప్పిన దాంట్లో కూడా నేను ప్యూర్ చూడలేకపోయాను. కాబట్టి నా కళ్ళెదురుగా నేను మ్యానుఫ్యాక్చర్ చేసి ఈ ప్యూర్ నాలాంటి ప్యాషన్ ఉన్న వ్యక్తులకు ప్యూర్ శ్రీగంధం, శ్రీగంధం అంటేనే సిరిలగంధం, ఆ శ్రీగంధాన్ని పవిత్రంగా మార్కెట్లోకి తేవాలని ఈ ప్రోడక్ట్ తెచ్చాము. అయితే ప్రతి రైతు ఇలాంటి ప్రోడక్ట్స్ ఎన్నో చేయొచ్చు శ్రీగంధం ద్వారా.
అమ్మిన కాడికి అమ్మి కొంచెం పెట్టుకొని ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ చేయొచ్చు. ఇది ఒకటే కాదు, ఇది first product, first line of product మేము చేసింది. అయితే ఈ ఆయిల్ కూడా సైంటిఫిక్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, పౌడర్కు కానీ గంధానికి కానీ ఆయిల్కి కానీ. ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకున్న, పింపుల్స్ పైన పెట్టుకున్న, ఇలాంటివి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న పౌడరు, ఆయిల్, ఈ వుడ్. సో దీన్ని మీరు ఈ మా వెబ్సైట్లో వెళ్తే కూడా దీని ప్రత్యేకతలన్నీ కనబడతాయి మీకు. ఈరోజు కాస్మెటిక్ ఇండస్ట్రీలో ఎంత డిమాండ్ అయింది ఆయిల్ది, శ్రీ శాండిల్వుడ్ ఆయిల్, అందుకే షార్టేజ్. కాబట్టి ఇప్పుడు పెంచుతున్న రైతులందరూ కూడా హార్వెస్టింగ్ చేసినా ఇంకా పదిహేను ఇంకా నూట యాభై సంవత్సరాల వరకు దీని డిమాండ్ తగ్గదు. సో నేను చెప్పేది ప్రతి రైతు ఏదో ఒక మూలన ఏదో పది చెట్లు, ఇరవై చెట్లు, వంద చెట్లు మీకున్న స్థలంలో ఖచ్చితంగా శ్రీగంధం. చాలామంది పొరపడుతున్నారు, ఎర్రచందనం శ్రీగంధం. శ్రీగంధం అనేది వైట్ శాండిల్, ఎర్రచందనం అనేది అది రెడ్ కలర్లో ఉంటుంది, దాని ప్రాపర్టీస్ వేరు, దాని ఉపయోగాలు వేరు. శ్రీగంధం గురించి నేను మాట్లాడుతున్నా, సో don't get confused. దీని గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే మా వెబ్సైట్లో fresco fields dot com fresco fields dot కామ్కు visit చేస్తే మీకు దీని ప్రాపర్టీసు, దీని విషయాలు, కంప్లీట్ డీటెయిల్స్ మీకు మా వెబ్సైట్లో దొరుకుతుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.